ప్రత్యేక ప్రతినిధినంటూ అటు అధికారులకు ఇస్తూ సీఎం పేషి నుంచి వచ్చానంటూ ఇటు బిల్డర్లను బెదిరిస్తూ కొన్ని రోజుల నుంచి ఓ అజ్ఞాత వ్యక్తి చేసిన హల్చల్ అంత ఇంతకాదు ప్రభుత్వ స్థలాల రికార్డులన్నీ కావాలి అంటూ రెవెన్యూ గ్రామ పంచాయతీ అధికారులకు హుకుం జారీ చేస్తూ సంబంధిత అధికారులు లేకుండానే నిర్మాణాలపై జేసీబీలతో దాడులు చేయడం ఆశ్చర్యానికి గురిచేసింది పోలీసుల రంగప్రవేశంతో అనిరుద్ అనే అజ్ఞాత వ్యక్తి హల్చల్ చేస్తూ అధికారులనే గందరగోళానికి గురిచేశాడు తాను సీఎం పేషి దూతగా పేర్కొంటూ సీసీఎల్ ప్రత్యేక ప్రతినిధిగా అపాయింట్ చేశారని బిల్డప్ ఇస్తూ కొన్ని రోజులుగా అలజడి సృష్టించాడు మండల పరిధిలోని ప్రభుత్వ భూముల పూర్తి రికార్డులు తనకు కావాలని ప్రభుత్వ భూముల చుట్టూ ఫెన్సింగ్ వేసే పూర్తి బాధ్యత తనకే అప్పగించారని రెవెన్యూ అధికారులను తనతో చెరువుల చుట్టూ తెప్పించుకున్నాడు పటేల్ కూడా పంచాయత్ సెక్రటరీ రమేష్ గారు పోలీస్ ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది ఆ దరఖాస్తులో అతను పేర్కొంది ఏంటంటే ఒక అనే వ్యక్తి సిసిఎల్ఏ ఎంప్లాయీగా చెప్పుకుంటూ గత పదిహేను రోజులుగా అమీన్పూర్ ఏరియాలో తిరుగుతూ సీసీఎల్ఏ ఎంప్లాయీగా నేను వచ్చాను అని చెప్పి చెప్పుకుని తిరుగుతున్నాడని అదేవిధంగా కొంతమంది కన్స్ట్రక్షన్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర డబ్బులు అడిగి బెదిరిస్తున్నారు అని చెప్పి వాళ్ళ దృష్టికి వచ్చిందని అదే పటేల్ కూడా సృజన లక్ష్మీ ఒక రెండు కన్స్ట్రక్షన్ హౌస్లు కూడా రెవెన్యూ ఆఫీసల్స్ ఇరిగేషన్ ఆఫీసల్స్ కానీ ఎవరు కూడా ఏ ఎలాంటి అధికారులు లేకుండా అతనే ఒక అధికారిగా చెప్పుకుంటూ ఆ కన్స్ట్రక్షన్ యొక్క స్టేర్ కేసెస్ డ్యామేజ్ చేశాడు అని చెప్పేసి అతన్ని యాక్షన్ తీసుకోమని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు వారి కంప్లైంట్ ఆధారంగా అనిరుదైన వ్యక్తిమైన కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించాం దర్యాప్తులో తెలిసిన విషయంలో అంటే ఫర్దర్గా ఇన్ఫార్మ్ చేస్తాం